తొలి ఏకాదశి పండక్కి పేలపిండి ముద్దలు ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా హాఫ్ కేజీ బియ్యం తీసుకొని బాగా వేయించి మిషన్ ఆడించుకొని హాఫ్ కేజీ బియ్యానికి హాఫ్ కేజీ బెల్లం తీసుకొని ఒక గ్లాసు బియ్యానికి 2.5 గ్లాసు వాటర్ పోసుకొని బెల్లం వేసి బాగా కరిగిన దాకా కలబెడుతూ ఉండాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి, యాలకుల పొడి వేసి ఈ ఆడిచ్చిన బియ్య పిండిని దబర్లో పోసేసి మూత పెట్టేయాలి, కలబెట్టకూడదు. మూత పెట్టిన తర్వాత హాఫ్ అన్ అవర్ ఉడికిన తర్వాత అప్పుడు తెడ్డు తీసుకొని బాగా కలపాలి. కలిపిన తర్వాత నెయ్యి అద్దుకొని ఉండలు చేసుకుంటే బాగా టేస్ట్గా ఉంటాయి. తొలి ఏకాదశికి అలా ట్రై చేస్తాము మేము. దేవుడికి నైవేద్యంగా కానీ పెట్టుకుంటాము. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి.